హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. కుక్కలు ఇమేజ్ చెప్పి ఏం చెప్తున్నారా అనుకుంటున్నారా? మన వాకిట్లో కానీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కుక్కలు అరుస్తుంటే ఈ కుక్కలు అమ్మో అరుస్తున్నాయి, ఎవరికో మూడినట్టుంది, ఎక్కడ ఏ ఇంట్లో ముసలమ్మ ఉందా అని చెప్పేసి మనమైతే అనుకుంటాం కదండి. మరి మీరు ఏమనుకుంటారో మాకైతే తెలియదు, మేమైతే అట్లాగే అనుకుంటామండి. కుక్కలు అరుస్తుంటే ఎవరికో మూడింది అనుకుంటాము. వరుసగా నాలుగు రోజుల పాటు మూడు రోజుల పాటు అట్లాగే అరుస్తూ ఉంటే ఏడుస్తూ ఉంటే. నేను చెప్పేదైతే తాళపత్ర గ్రంథాల్లో ఏంటండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా అయితే చూడండి. కుక్కలు మూలిగినా ఏడ్చినా ఎవరికో మూడినట్లేనా? కుక్కలు మూలిగినా ఏడ్చినా యమధర్మరాజు వస్తున్న సంకేతంగా భావిస్తారు. వాసన చూసి ఎలా చోరులని గుర్తిస్తాయో అలానే మానవులకి కనిపించని అనేక దివ్య దుష్ట శక్తులు కుక్కలకి కనిపిస్తాయి. కుక్కలు అలా ప్రవర్తించినప్పుడు చాలాసార్లు చాలా చోట్ల మరణాలు సంభవించాయి. ప్రకృతిని, భగవంతుడి ఉనికిని తెలుసుకోవటానికి ఎన్ని జన్మలైనా చాలవు. కానీ పశుపక్షాదుల్లో కొన్ని అతీత శక్తులు ఉన్నాయి. మనిషి గుర్తించలేని వాటిని ఎన్నో అవి గుర్తిస్తాయి. చెప్పడానికి కుక్కలకి మాట లేదు. ఆ మాటే కుక్కలకి ఉంటే ఈ భూమి మీద మానవుడు ఉండేవాడు కాదు. కుక్కలకే కాదు, ఏ జీవికి మాట్లాడే శక్తి ఉన్నా మనిషి ఈ భూమిని శాసించలేడు. అందుకే దేవుడు అన్ని జంతువుల కంటే తక్కువ అర్హతలతో మనిషిని పట్టించి మాట అనేది ఇచ్చి అందరికంటే ఎక్కువ చేశాడు. అదేనండి కుక్కలు మూలిగిన ఏడ్చినా ఎవరికో మూడినట్లైనా అనే దానికైతే వీడియో అయితే చెప్పేశాను. అట్లాగే ఇంకొంచెం ఇమేజ్ అయితే ఉందండి. గూగుల్లోకి వెళ్ళి ఇమేజ్ అయితే డాగ్స్ ఇమేజ్ తీసేసి మీకైతే వీడియో అయితే ఇన్ షార్ట్లో పెడుతున్నాను. కొంచెం ఇమేజ్ ఎక్కువ మూడు పంతొమ్మిది నిమిషాలు అయితే వచ్చిందండి. ఇంకో ఆస్తి ఐశ్వర్యాలు నాలుగో తరంలో నిలవవా అన్నదానికైతే చెప్తానండి. తరతరాలు తిన్నా తరగని ఆస్తి సంపాదించారని అంటారు. కానీ వాస్తవానికి ఆ తరతరాల సంపాదన నాలుగో తరం వచ్చేసరికి అడుగంటుపోతుంది. లక్ష్మి నిలకడలేనిదే అయినా అలా ఆస్తి పోవడానికి కారణం వారి వారి పుత్రుల ప్రతినిధులే కారణం. ధనం విలువ తెలియక నమ్మాల్సిన వారిని నమ్మక, నమ్మకూడదని వారిని నమ్మి సర్వం పోగొట్టుకుంటారు. నడి రోడ్డు మీద మళ్ళీ కష్టపడుతుంటారు. ఇలా కావడానికి ధనమున్నదనే అహము మదాలే కారణం. ప్రేమలను, ఆప్యాయతలను, ధర్మాన్ని, న్యాయాన్ని మర్చిపోవడమే వల్లనే వారికి ఆ దుస్థితి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నేనైతే గబగబా అయితే చెప్పేశాను. వీడియో అయితే అయిపోతుందని నేను మూడు పంతొమ్మిది నిమిషాలు ఇమేజ్ అయితే పెట్టానండి. అయిపోయిద్దామని చకచక అయితే ఆస్తి ఐశ్వర్యాలు నాలుగో తరంలో నిలవవా అన్న దానికైతే చెప్పేశాను. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మా ఛానల్ అయితే ఆదరించండి. Please support my channel, ఓకేనా?